నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Global Roundup. రెండు నెలల క్రితం అమెరికాలోని బాల్టిమోర్లో ఉన్న ఒక బ్రిడ్జ్ను నౌక ఢీకొట్టడంతో ఆ వంతెన కూలిన విషయం తెలిసిందే. అయితే భారీ ఎత్తున నదిలో స్టీల్ ఉండిపోవడంతో ఇప్పుడు దాన్ని పేల్చివేస్తున్నారు. అయితే రవాణా నౌకలు వెళ్లే రూట్ను క్లియర్ చేసే ప్రక్రియలో భాగంగా కూలిన బ్రిడ్జ్ను పేల్చివేశారు. వాస్తవానికి వెదర్ సరిగా లేకపోవడం వల్ల రెండుసార్లు పేల్చివేతను సోమవారం నిలిపివేశారు. డాలీ నౌకను చుట్టిన ఇనుప ముక్కలను తీసివేసేందుకు మరో ప్లాన్ వేశారు. సుమారు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరమున్న ప్రావిన్స్ స్కాట్ కీ బ్రిడ్జ్ మార్చి ఇరవై ఆరవ తేదీన కూలింది. డాలీ నౌక అదుపు తప్పి ఢీకొనటంతో ఆ బ్రిడ్జ్ కూలిన విషయం తెలిసిందే. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉంది. హమాస్ను తుది ముట్టించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ బలగాలు విరుచుకుపడుతున్నాయి. ఈ క్రమంలో గాజాలోని రఫా నగరంపై జరిగిన దాడిలో ఐక్యరాజ్య సమితిలో పనిచేసే ఒక భారతీయుడు మృతి చెందారు. United Nations Department of Safety and Security విభాగంలో పనిచేస్తున్న ఆ వ్యక్తి తన వాహనంలో రఫాలోని యూరోపియన్ దవాఖానాకు వెళ్తుండగా దాడి జరిగింది. దీంతో అతడు అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. ఆయనతో ఉన్న మరో వ్యక్తి తీవ్రంగా గాయపడ్డారు. మరణించిన వ్యక్తి భారత్కు చెందిన మాజీ సైనికుడని తెలుస్తోంది. గాజాలో ఇప్పటి వరకు ఐరాసాకు చెందిన నూట తొంభై మందికి పైగానే సిబ్బంది మరణించారు. గూగుల్‌కు పోటీగా కృత్రిమ మేధస్సుతో కూడిన సెర్చ్ ఇంజన్ చాట్‌జీపీటీ ఏఐను త్వరలో ఆవిష్కరించబోతున్నట్టు ఓపెన్ ఏఐ తాజాగా ప్రకటించింది. ఇంతకు ముందు తాము తీసుకొచ్చిన చాట్ బాట్ మాదిరిగా ఇది కూడా ప్రజాదరణ పొందుతుందని కంపెనీ విశ్వాసం వ్యక్తం చేసింది. ఇంటర్నెట్లో ఏ విషయం వెతకాలన్నా గూగుల్ను ఆశ్రయిస్తాం. ఓపెన్ ఏఐ తన చాట్ బాట్కు లభించిన ప్రజాదరణ చూశాక గూగుల్‌కు పోటీగా ఏఐ సెర్చ్ ఇంజన్ను తీసుకొస్తోంది. ఇది ఇంటర్నెట్లోని సమాచారం అంతా మన ముందు ఉంచేలా చేస్తుందని, నెటిజన్కు ఒక సరికొత్త అనుభూతిని కలిగిస్తుందని కంపెనీ వర్గాలు తెలిపాయి. ఆరో తరం సిక్స్ జీ ఇంటర్నెట్ కనెక్టివిటీని అందించడంపై అనేక దేశాలు ప్రయోగాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఆరో తరం సిక్స్ జీ ఇంటర్నెట్ కనెక్టివిటీని అందించడంపై అనేక దేశాలు ప్రయోగాలు చేస్తున్న తరుణంలో జపాన్ కీలక ముందడుగు వేసింది. ప్రపంచంలో మొట్టమొదటి సిక్స్ జీ డివైస్ను ఆ దేశం ఆవిష్కరించింది. ఫైవ్ జీ ఇంటర్నెట్తో పోల్చితే ఇరవై రెట్లు అత్యధిక వేగాన్ని కలిగి ఉండే సిక్స్ జీ డివైస్ను జపాన్లోని వివిధ టెలికాం కంపెనీలు సంయుక్తంగా తయారు చేశాయి. మూడు వందల అడుగుల ప్రాంతాన్ని కవర్ చేసేలా సిక్స్ జీ సేవల్ని అందించడం ఈ పరికరం ప్రత్యేకత. అయితే అందరూ భావిస్తున్నట్టు ఈ డివైస్ స్మార్ట్ ఫోన్ కాదు, ఇదొక ప్రత్యేకమైన పరికరం. భారత్లో ఫైవ్ జీ సేవలు కొన్ని నగరాలకే పరిమితమైన సంగతి తెలిసిందే. దీంట్లో డేటా ప్రసారం పది నుంచి ఇరవై గిగా బైట్స్ ఉంటుంది. అయితే జపాన్ తీసుకొచ్చిన సిక్స్ జీ డివైస్ వంద మిలియన్ల గిగా బైట్ వేగంతో డేటాను ప్రసారం చేయగలదు. ఈ పరికరంతో నెటిజన్ తన టాస్క్ను కొన్ని సెకండ్లలో పూర్తి చేయగలదు.
ప్రపంచంలో తొలిసారి పంది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న రిచర్డ్ సెమ్లాన్ మృతి చెందారు. అరవై రెండేళ్ల సెమ్లాన్కు రెండు నెలల కిందట మసాచుసెట్స్ జనరల్ హాస్పిటల్ వైద్యులు జన్యు మార్పిడి చేసిన పంది కిడ్నీని అమర్చారు. అది విజయవంతం కావడంతో రెండు వారాల అనంతరం డిశ్చార్జ్ చేశారు. ఆ తర్వాత కూడా ఆయనకు ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తలేదు. తాజాగా ఆయన మరణించారు. అయితే స్లెమాన్ ఆకస్మిక మరణానికి శస్త్రచికిత్సకు ఎలాంటి సంబంధం లేదని దవాఖానా వర్గాలు వెల్లడించాయి. అవయవ మార్పిడి వల్ల ఆయన మరణించలేదని పరీక్షల్లో వెల్లడైందని తెలిపాయి.